Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
అవును నానా, సడన్గా కారు ఆగిపోయింది. క్యాబ్లో వెళ్తానులే. లొకేషన్ షేర్ చేస్తున్నాను, మెకానిక్ని పంపించు.
సరే బేటా, be careful.
Oh battery dead.
ధరణి గారు మీరా?
Hey paper boy నువ్వా? ఏంటిది, మార్నింగ్ పేపర్, మధ్యాహ్నం ఆటో, ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగా?
అబ్బే అదేం లేదండి, మా నాన్నకి రోజు వంట బాగాలేదు, అందుకని నేను తీసా. కార్కి ఏమైందండి? ఏదైనా రిపేరా?
అర్జెంట్గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి.
ఓ రండి, నేను డ్రాప్ చేస్తాను.
ఆటోలో అంత దూరం ఓకేనా?
మీకోసం ఎంత దూరం అయినా ఓకేనండి. రండి కూర్చోండి.
ఓకే.
One second. నాన్న, నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా?
రవి రవి ఆన్ the వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆపు.
అలాగేనండి. అయినా రిజిస్టర్ ఆఫీస్కి ఒకళ్ళే వెళ్తున్నారు ఏంటండి?
నా ఫ్రెండ్ మ్యారేజ్.
ఓ లవ్ మ్యారేజా?
అవును, ఐఐటి ఖరగ్పూర్లో ఇద్దరు నా క్లాస్మేట్స్. అమ్మాయి కేర్లెట్, అబ్బాయిది ఇక్కడే హైదరాబాద్.
ఆ అబ్బాయి ఎంత లక్కీ అండి, తన లవ్ సక్సెస్ అయింది.
నాలుగేళ్ళు ఎవరు వెంటైనా పడు, నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది. ఓ షాప్ క్లోజ్ చేసుంది, ఇప్పుడెలా?
పర్లేదండి, ముందుకెళ్ళి ట్రై చేద్దాం. ఏంటి సడన్గా? అదృష్టం ఆటో ఎక్కితే దురదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా? స్టార్ట్ అవ్వే.
ఏమైంది? నా బ్యాడ్ టైం, నీ బండికి తాకినట్టుంది. వేరే ఆటోలో వెళ్తానులే, బాయ్.
అయ్యో ఎందుకండి ఒక
గా ఇల్లు మాత్రం మస్తు సస్తాలో వచ్చిందిరా.
పోనీ బైక్లో వెళ్దామా?
ఇప్పటికిప్పుడు బైక్ ఎలా వస్తుంది?
ఒక్క నిమిషం. అన్నా గణేష్ అన్నా, నమస్తే అన్నా.
ఏరియా అమ్మ సత్తా, మేం బాగున్నావా?
బాగున్నా అన్న. అన్న ఒక చిన్న హెల్ప్, ఒక గంట సేపు నీ బైక్ కావాలి.
ఆ చెప్పు రవి. అరే తీసుకోపోతాం, మీ ఎండొచ్చినా వానొచ్చినా టైంకి పేపర్ వేస్తాడువి, నీకు బైకేనా చెప్పు, తీసుకోపో.
Thanks అన్నా.
సరే సరే.
కాదన్నా,
బొకే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి?
Two minutes. అక్క.
ఏంటి రవి ఇలా వచ్చావు? మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి?
అదేం లేదక్క. అక్క తన నా ఫ్రెండు, అర్జెంట్గా కొన్ని పూలు కావాలి.
హలో అండి.
ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు, ఈ నర్సరీయే నీదనుకో.
Thanks అక్క. ఎలా చోటు, ఏం చేస్తున్నారు ఇక్కడ? స్కూల్కి వెళ్ళకుండా? మీ bouquet ready.
Wow Ravi, it's amazing. Original bouquet కన్నా బాగుంది. రవి, అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా. అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది. ఓ చలో చలో, టైం అవుతుంది. బాయ్ అండి, thank you so much.
సరే అమ్మా.
Come.
Bye అక్క, ఉంటాను.
అలాగే రవి.
అదిగో ధరణి వచ్చింది, పద పద.
Hi guys.
ఏంటి ధరణి ఇంత లేటు?
ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా కానీ first meet mister Ravi.
Hi.
Hi bro.
ఏ ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు?
హాయ్.
అందరూ హ్యాండ్ ఇచ్చారు. సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా.
నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికే తీసుకొచ్చినట్టున్నావు. Please come bro.
It's okay, come.
తొందరగా రండమ్మా, అసలే షుగర్ పేషెంట్ని, లంచ్కి లేట్ అవుతుంది.
సారీ అండి.
దండలు మార్చుకోండి అమ్మా.
Congrats guys.
Thank you.
ఆ Paper మీద సంతకాలు పెట్టండి అమ్మా.
Thank you.
చెయ్యి రవి. ఏమైంది రవి?
I'm sorry అండి. అమ్మాయి కోసం అమ్మా నాన్నలు లేని పెళ్ళి, ముఖ పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి. తప్పుగా అనుకోద్దు బ్రదర్. పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు, కుటుంబాలు, జ్ఞాపకాలు. అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు.
మాకు అలాగే ఉంది, కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం?
తను ఒప్పించడానికి నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు. మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్నేళ్ళు ట్రై చేశారండి? ఓ నాలుగు నెలలు, నాలుగు రోజులు, పోనీ నాలుగు గంటలు, ఓ నాలుగు సార్లు అడుగుంటారు. కాదనగానే కంగారు పడి ఇలా నిర్ణయం తీసుకుని ఉంటారు. మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాన్నలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి. కాకపోతే ఓపికగా నచ్చేలా చెప్పాలంతే. ఓకే అండి, మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది. ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు, నేను ధరణి గారికి విలువిస్తాను.
వద్దు రవి, మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువివ్వాలనిపిస్తుంది.
అవును బ్రో, మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది.
నా సర్వీసులో ఎంతోమంది కుర్రాళ్ళని చూశాను, కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా.
Hey Ravi, hi.
Dharani గారు మీరా?
హే,
హాయ్ అండి.
ఇక్కడ కూడా నువ్వే పేపర్ వేస్తున్నావా?
లేదండి.
మరి ఏదైనా బిల్ కోసం వచ్చావా?
లేదండి, ఇంటర్వ్యూ కోసం వచ్చాను, కానీ పోయింది.
ఇంటర్వ్యూ కోసమా? అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి?
బీటెక్ చేశానండి.
బీటెక్కా? సీరియస్లీ? బీటెక్ చేసి న్యూస్ పేపర్స్ వేస్తున్నావా?
ఓ, అది బతకడం కోసం, ఇది భవిష్యత్తు కోసం.
అబ్బా, నీ వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేసేసరికి వెయ్యి క్యాలరీస్ బర్న్ అయ్యాయి. ఏమైనా తిండామా?
ఏ సినిమాకి వెళ్తున్నాగా, మధ్యలో తింటావు కదా.
ఈ లోపు తింటే ట్రాఫిక్ పోలీస్ ఏమైనా ఫైన్ వేస్తాడా ఏంటి?
Good one baby.
Thanks baby. ఏ మొక్కజొన్న పొతులు మస్తుగా ఉన్నాయి,
తింటావా బేబీ?
తెస్తావా బేబీ?
చిన్న బాబు, బాబు టాకీస్ నీరే కదా, నేను తీసుకొని ఉరికొచ్చేస్తే మీరు పోండి. ఎంకి కోసము ఓ కంకి. కాకా how much కంకి? ఓ నీకు ఇంగ్లీష్ రాదు కదా.
సినిమా మంచి హిట్ అయింది కదా.
పల్లీలు.
అబ్బా, కంటికి కనిపిస్తే పాపమే,
తినకపోతేనే పాపం.
ఏ
దరు, టైం అవుతుంది.
వాళ్ళిద్దరు వస్తారులే.
సరే రా, త్వరగా రా.
మనం వెళ్దాం.
కమాన్ కమాన్ రే, కమాన్.
ఇదిగో బాబు, ఉప్పు కారం బ్యాలెన్స్ గా వేసి నిమ్మకాయ ఫుల్గా పిండి ఒక పొట్లం కట్టు.
భలే ఉందిరా గుమ్మడికాయలాగా.
నువ్వు కట్టమ్మా.
గోల్కొండ టూమ్స్ లాగా భలే గుండ్రంగా ఉందిరా.
What the hell did you say?
అరే English medium.
Who the hell are you, man?
Array accent ఎంత బాగుంటే ఇంకా అదెంత బాగుంటుందో.
Bloody idiot. Hey, let go.
పట్టుకోండి.
Hey, వదిలే. Leave it, leave it.
పల్లీలు కొనిస్తా, పడుకుంటావా?
Baby!
నా బేబీని బేబీ అని పిలిస్తట్టు చేసింది ఎవడ్రాడు?
నేనేరా. అయితే అయితే ఏంటి? ఏం పీకుతావు?
క్యాచ్ బేబీ. బేబీ కూసో కూసా. బట్లర్ స్కాచ్ రెండు. నువ్వు ఖాళీగా ఉండలేవన్నా కెరక. నువ్వు ఇవి నాకుతా ఉండు, నేను వాళ్ళను ఫీకుతా ఉండు. నువ్వు కాలు మీద కాలేసుకొని తిను. నువ్వు అవి ఫొతం పెట్టే లోపట వాళ్ళను కథం పెడతా.
ఏంద్రాబాయ్ నీ బిల్డప్?
హే,
Excuse me.
అన్న కొట్టకన్నా అన్న ఒంట్లో పానమ్మ గోళీలు వేసుకున్నా అన్న.
నా బేబీ టూ నచ్చినాయి అంటారా? Say sorry to baby.
Sorry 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 sorry.
Super baby.
పెళ్లికొచ్చి పెళ్లి ఫిక్స్ చేసుకున్నాడు. Come let's go.